ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, చచ్చిపోవాలని లేదు కానీ ఎందుకు
ఎందుకు బతకాలో తెలుస్తే
బతుకున్నానో అర్థమవుతలేదు నాకు.
అయిపోయింది. ఇది నిజంగా మేనిఫెస్ట్ అయితే ఇక నువ్వు తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. Anything can happen. ఇదైతే నేను నా అనుభవంగా చెప్తున్నా. అంటే బండి ఫస్ట్ బిగిన్ చేయి ఎక్కడో చోట.
అదే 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 కష్టంగా అనిపిస్తుంది. అంగీకారమే.
ఇప్పుడు ఎక్కడో చోట బిగిన్ చేయాలి కదా, ఇది ప్రాబ్లం. చాలామంది సఫర్ అవ్వడానికి కారణం డెవలప్మెంట్ అనేది ఆటోమేటిక్ వస్తుంది. నువ్వు మంచి వర్క్ చేస్తే ఆ వర్క్ నీకు ద్వారం ఓపెన్ చేస్తుంది. నువ్వు అనుకుంటే అనుకున్నదే వస్తుంది లైఫ్లోకి. నువ్వు అనుకోకుండా పని చేయి, ఏమన్నా వస్తే రావచ్చు.
ఏమన్నా
వచ్చేది రాని పోయేది పోని అయినా హాయిగా ఉండు.
పర్ఫెక్ట్. Risa Ram సిరీస్లో ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళొకటి ఒక డౌట్ తోటి వచ్చిన.
అవును,
ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, చచ్చిపోవాలని లేదు కానీ ఎందుకు
ఎందుకు బతకాలో తెలుస్తే
బతుకున్నానో అర్థమవుతలేదు నాకు.
మనిషి ఓ మనిషి,
ఎందుకు బతుకుండాలని అర్థమవుతలేదు అంటే దానికి
అట్లా అనిపిస్తుంది అంతే. మనం ఉన్నది అంగీకరించకపోవడం వల్ల అట్లా అనిపిస్తుంది.
ఉన్నది అంగీకరించకపోవడం వల్ల.
అంటే మనం ఏదో అనుకుంటున్నాం, అది లేదు, అందుకని లైఫ్ వేస్ట్ అనిపిస్తుంది. ఇది ఎట్లుందంటే, నాకు ఏమన్నా స్ట్రాబెర్రీయా, దాన్ని ఏమంటారు, చాక్లెట్, ఐస్ క్రీమ్ కానీ, ఇప్పుడు అదే కావాలని పోతే అది ఉంటే పండగ, లేకపోతే చాలా ఉన్నాయి బట్ నువ్వు ఏడుస్తావు.
అవును.
అదే ఆ భావన అట్లా వస్తుంది. అంటే నీ మనసులో ఉన్నది లేని కారణంగా అంత లేదనిపిస్తుంది. ఎంత అజ్ఞానం ఇది. సో లైఫ్లో కూడా మనం చాలా ఇటువంటి ఆలోచనలు ఉన్నాయి. ఏమో స్ట్రాబెర్రీ బదులు తీసేస్తే ఏవో అనుకుంటున్నాం, ఇట్లాంటి ఫ్రెండ్ ఉండాలి, ఇట్లాంటిది ఏదో ఉండాలి, ఇట్లాంటి ఉద్యోగం ఉండాలి నాకు, ఇట్లాంటివన్నీ నీ మనసులో లూప్ హోల్స్ ఉన్న థాట్స్ ఉన్నాయి, లూజ్ ఎండ్స్ ఉన్న థాట్స్. అవి మనం అడ్రస్ చేస్తలేం. అడ్రస్ చేసినా ఫుల్ఫిల్ కావు. దాంతో హఠాత్తుగా ఒక వ్యాక్యూమ్ వస్తుంది. ఈ అమ్మాయి ఏం లైఫ్ వేస్ట్ అనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది. అంటే నీవు తెలుసు ఏం కావాలో, కానీ అది నీ లైఫ్లోకి ఎట్లా వస్తుందో తెలియదు నీ మైండ్కి. దాంతో చతికిల పడుతుంది. అందరు ఇది అందరికీ వర్తిస్తుంది, కోటీశ్వర్లు కూడా అవుతుంది ఇట్లా. ఇప్పుడు వాడు కోరుకునే వాడి లైఫ్లో లేవు కదా.
అవును.
It <laughs> is relevant to everybody.
మరి ఇన్ని రోజులు ఏమనుకొని బతికినట్టు నాకు తెలియదు.
తెలియక అంటే ఫస్ట్ టైం మన లైఫ్ వైపు,
ఇన్ని రోజులు నాకు ఆ డౌటే రాలేదు.
ఫస్ట్ టైం మనం లైఫ్ వైపు చూస్తున్నప్పుడు తెలుస్తుంది అదేమిటో.
ఇన్ని రోజులు చూడలేదు అన్నట్టు అయితే నేను
చూడని వాడికి అసలు ఏం తెలియదు, చాలా హాయిగా ఉంటాడు వాడు. చూడని వాడికి అసలు ఏం తెలియదు, చాలా హాయిగా ఉంటాడు వాడు.
ఇన్ని రోజులు ఏమో నేను దాని గురించి ఆలోచించలే, దాని అసలు అటు సైడ్ ఆలోచించలేదు.
దాని దగ్గర చూడనే లేదు అసలు,
ఇప్పుడు ఆలోచిస్తున్నా కాబట్టి ఎందుకనే ప్రశ్న వస్తుంది.
అంతే. అందుకని మంచి స్థితి, దాంతో పోరాడాల్సిన అవసరం లేదు. ఎన్ని అంశాలు నీ మైండ్లో సగం సగం అర్థమై ఉన్నాయో సమ్వేర్ అది కల్మినేషన్ అన్న కావాలి, లేదా నీ మైండ్ని పూర్తి పక్కకు పెట్టగలగాలి. ఇప్పటివరకు ఏం జరిగిందో ఏం అర్థం చేసుకున్నా దాంతో నాకేం సంబంధం లేదు, let me fresh and new.
అనుకుంటే మళ్ళీ బిగిన్ చేయొచ్చు. కానీ మన మైండ్ అట్లా ఒప్పుకోదు.
అదే అనుకుంటే చేయొచ్చు, కానీ అనుకున్నా అయితే లేదు. అది మరి అది ఇట్లా
అందుకని మనం ఎంత లేదనుకున్నా వేరే వాళ్ళ యొక్క ఇంప్రెషన్ మన మైండ్ యొక్క మీద ఉంటుంది ఖచ్చితంగా.
ఉంటుంది.
అందుకని మనం ఏం చేస్తున్నా కూడా తెలుసో తెలియకో మనం మాట్లాడే ప్రతి మాట, మనం చూసే ప్రతి చూపు, మన ప్రతి కదలిక పోలిక అనే ఒకానొక తలం నుంచే బయలుదేరుతాం, కంపారిజన్ నుంచి.
కంపారిజన్.
అందుకని మనకు అనిపిస్తుంది వేస్ట్ అని. అంటే ఇప్పుడు ఆల్రెడీ నీ మైండ్ పెద్ద పెద్ద ఇండ్లు చూసింది, నువ్వు ఒక ఇల్లు కట్టావు అనుకో, మైండ్ ఆటోమేటిక్గా పోలికల నుంచే చూస్తుంది. నీ
అట్లా అంటే నేను చెప్పిన కాంటెక్స్ట్ అట్లా పోలికతోటి కాదు.
తెలియకుండా జరుగుతుంది. అంటే నువ్వు స్పెషల్గా పోల్చవు.
ఓకే.
ఇది ఎట్లుంటుందంటే, ఇప్పుడు నేను నీ కంటికి పింక్ కలర్ కాంటాక్ట్ లెన్స్ పెట్టాను అనుకో, నువ్వు స్పెషల్గా పింక్ కలర్ కాంటాక్ట్ లెన్స్ ఏం చూడట్లే, స్పెషల్గా ఏం పెట్టుకోలే, కానీ చూసేది పింక్ అనిపిస్తుంది. Because ఎంత దగ్గర ఉందంటే అది నువ్వు దాని నుంచి ఎస్కేప్ కాలేవు,
అంటే ఆ లెన్స్ ఉందన్న విషయం నాకే తెలియదు.
తెలియదు. అంటే నువ్వు పోలుస్తుంది నీ మైండ్ అన్న విషయం మనం స్పెషల్గా పోల్చే సందర్భాలు వేరు, అది ఇంటర్నేషనల్.
ఓకే.
కానీ మన మైండ్ ఎప్పుడో కరప్ట్ అయిపోయింది. ఇది ఒక్కరేని కాదు, రకరకాలుగా ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్కలాగా అట్లా అనిపిస్తుంది.
పెరుగుతున్న క్రమంలో మనకి ఏవైతే కొన్ని క్రియేట్ అవుతాయో దాంట్లో చిక్కుకొని ఉంటాం. అందుకనే చచ్చిపోవడం లేదు ఎందుకు బతికుండాలా ఇట్లాంటి క్వశ్చన్స్ అందుకే వస్తున్నాయి.
వస్తాయి,
అవి ఉంటాయి అట్లనే అన్నారు కదా, మరి అవి పోవడం ఎట్లా?
పోతాయి. అంటే నువ్వు అదే నీ పూర్తి శ్రద్ధ పని మీద పెట్టంతే, నీ పూర్తి శ్రద్ధ పని మీద పెట్టంతే, అదొక్కటే మార్గం. ఆలోచిస్తూ కూర్చున్నంత మాత్రాన సమస్యలు పోవు.
బిజీ ఉండాలి బేసికల్గా.
పనులు చేస్తూ ఉంటే నువ్వు అర్థం చేసుకొని దాంట్లో ప్రపంచాన్ని కూడా అర్థం చేసుకొని నీ ఆనందాన్ని పోకుండా ఒకవేళ పని కనుక చేయగలిగితే కొత్త కొత్త ద్వారాలు ఓపెన్ అయ్యాయి, కొత్త కొత్త ద్వారాలు ఓపెన్ అయ్యాయి. నేను కొనుక్కున్న ఆన్సర్ ఏంటంటే, ఇప్పుడు ఈ గదిలో ప్రతి వస్తువు ఫంక్షనలే, వేస్ట్ ఉన్న ఒక్క వస్తువు లేదు. ఉన్నదాన్ని పరిపూర్ణంగా వాడుకుంటుండగా కొత్తది వస్తుంది. అటు రామ్ వచ్చింది లైఫ్లోకి. నేను అసలు యూట్యూబే చేయలేదనుకో, రామ్ రాడు అట్లా.
అవును.
సో నువ్వు అన్కండిషనల్గా ఉన్నావు, నువ్వు అన్కండిషనల్గా వర్క్ చేస్తున్నావు, నీకు ఏది సాధ్యం అది చేస్తున్నావు, నువ్వు ఎవరిని బ్లఫ్ చేస్తున్నావు, కొత్త ద్వారాలు ఓపెన్ అయ్యాయి. ఇప్పుడు పెయింటింగ్ సేల్ అయితేనే వేయాలనుకోవడం ఒకటి ఉంది. ఏదేమైనా నీకు ఇష్టమై పెయింటింగ్ వేస్తూ పో, రోడ్డు మీద కూర్చుని, టెంపుల్ దగ్గర అయ్యి, రకరకాల చోట్ల ఓ కొత్త ద్వారం ఓపెన్ అవుతుంది. ఎవడో నువ్వు ఎంత ట్రై చేసినా కలవని వ్యక్తి హఠాత్తుగా వాడే వస్తాడు నీ లైఫ్లో. వాడు ఎవడో కూడా తెలియదు, సంథింగ్ హ్యాపెన్స్. నువ్వు హంబుల్గా ఉండు, దేన్ని చూసి గర్వపడకు. నీ ప్రమేయం లేకుండా వచ్చింది కాబట్టి నువ్వు క్లెయిమ్ చేసుకోకు, నాదే గొప్ప అని కూడా మళ్ళీ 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 మైండ్ అట్లా ఇరికిస్తుంది. సో రకరకాల పార్శ్వాలు ఉన్నాయి.
అవును.
మైండ్ అనేది అంత తక్కువ చిక్కే విషయం కాదు, మైండ్ అనేది అంత తక్కువ చిక్కే విషయం కాదు. అట్లా
ఓకే.
ఎవడో ఒక ఎక్కడో ఒక జెన్ దాంట్లో చూసి చదివిన, మైండ్ పులి అయితే పట్టుకోవచ్చు, కానీ తేనెటీగ you cannot. అంటే కనిపిస్తుంది కానీ నువ్వు పట్టుకోలేవు, దాన్ని నిర్వచించలేవు నువ్వు. అక్కడక్కడే ఉంటుంది, చూస్తే ఇక్కడ కనిపిస్తుంది, ఇప్పుడు లేదు, జుయ్ మాయమైపోయింది, ఎక్కడో ఆగింది, దగ్గరికి లోపల డిసైడ్ అయిపోయింది. చా అసలు వద్దనుకున్న లోపు నీ మొహం దగ్గర వచ్చి ఆగుతుంది.
<chuckles> మైండ్ ఒక తేనెటీగనా అయితే?
అసలు నేను దీన్ని చంపేయాలనుకుంటే అది కుట్టేసి వెళ్ళిపోతుంది. అంటే పులి అనుకో, అది సేఫ్ బెట్, అది ఉంటే అది ఉంటుంది, లేకపోతే నువ్వు ఉంటావు, ప్రాబ్లం లేదు. ఇది అట్లా కాదు, నిన్ను చంపదు కానీ సావకూడదు.
<chuckles> అంతకు మించి.
అంతకుమించి కెమెరా వాడుతున్నావు, బెస్ట్ కెమెరా ఉంటే బాగుంటుంది అనుకోని వీడియో చేస్తే నువ్వు దాన్ని ఆస్వాదించలేవు.
కానీ
ఉన్నది అంగీకరించడంతో మన వర్క్ స్టార్ట్ అయింది.
మరి అంగీకరిస్తే డెవలప్ అవ్వడం ఎట్లా? బెస్ట్ కెమెరా కొనడం ఎట్లా?
డెవలప్మెంట్ అనేది ఆటోమేటిక్ వస్తుంది. నువ్వు మంచి వర్క్ చేస్తే ఆ వర్క్ నీకు ద్వారం ఓపెన్ చేస్తుంది అంతే. నువ్వు డెవలప్ అవ్వాలనుకున్నంత మాత్రం డెవలప్ ఏమో స్ట్రెస్ వస్తుంది అంతే. రెండోది, నువ్వు డెవలప్ అవ్వాలని ఏదైతే అయ్యావో అది నీకు డెవలప్మెంట్, నాకు కాకపోతే. నువ్వు ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఏం డెవలప్ అయినావు రా బోడీ అన్నాడు అనుకో, పడిపోయిందా లేదా? అంటే కాకుండా ఒక వ్యక్తి ఏమీ డెవలప్ కాలేదు, కానీ వాడు ఉన్నదాన్ని అనుభవించడం అభివృద్ధి యొక్క చరమస్థితి అది. లేని దానికోసం వెంపర్లాడడం అని స్టూపిడిటీ. ఉన్నదాన్ని పరిపూర్ణంగా అనుభవిస్తూ ఉండగా కొత్తది లైఫ్లోకి వస్తుంది. నువ్వు అనుకుంటే అనుకున్నదే వస్తుంది లైఫ్లోకి, నువ్వు అనుకోకుండా పని చేయి ఏమన్నా వస్తే రావచ్చు.
ఏమన్నా
అట్లా ఇప్పుడు చాలాసార్లు నేను ఇది ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చేసిన, పోర్ట్రేట్కి 50 రూపాయలు అని పెడితే 50 రూపాయలు వస్తాయి. మీకు నచ్చినంత ఇవ్వండి అని పెడితే 5 వచ్చింది, 10 వచ్చింది, 50 కూడా వచ్చింది, 500 కూడా వచ్చింది.
500.
ఒకసారి ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యిండు, నాకు చిన్న ఉద్యోగం వచ్చింది, దానివల్ల రకరకాలుగా వచ్చినాయి. నేను ఓవరాల్ కౌంట్ చేసుకుంటే నువ్వు ధర పెట్టడం వల్ల ఎంత ఎర్న్ చేస్తున్నావో అంతా లేదా అంతకంటే ఎక్కువనే వస్తుంది ధర పెట్టకపోతే, కానీ తక్కువైతే వస్తలేదు. ఇంకా ధర పెడితే 50 రూపాయలు ఎక్కువ అనుకునేవాడు నీ లైఫ్లోకి రావట్లేదు. వాడు చాలా గొప్ప వ్యక్తి అయి ఉండొచ్చు, వాడి దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ చాలా గొప్ప గొప్ప విషయాల్లో అవగాహన ఉండి ఉండవచ్చు, వాడు మిస్ అయిపోతాడు కదా. అట్లా కాకుండా నువ్వు లైఫ్ని ఓపెన్ చేసి పెట్టు అంతే. ఎనీథింగ్ can happen. ఒక 3 డైమెన్షన్స్ ఉన్నాయి మైండ్కి సంబంధించిన అనుభవాలు చెప్తే ఇంతేనా అనిపిస్తుంట ఇనిషియల్. ఎంత చేసినా ఇంతేనా ఇంతేనా అని అనిపించే ఒకానొక మైండ్ సెట్ దాదాపు ప్రపంచం చేత ఇన్ఫ్లుయెన్స్ అయిన ప్రతి మైండ్కి ఉంటుంది.
ఓకే.
ఆ తర్వాత తెలుస్తుంది ఇంతే,
<chuckles> ఇంతేనా అనుకుని ఇంతే అని తెలుసు.
నెక్స్ట్ స్టేజ్ అది, నా దగ్గర ఉన్న డబ్బులకి ఇంతే వచ్చేది. మూడో స్టేజ్ ఏంటంటే ఉన్నది చాలా ఎక్కువ అని తెలుస్తుంది.
ఓ, ఇప్పుడు నేను ఫస్ట్ స్టేజ్లో ఉన్నా,
అంటే చివరి స్టేజ్లో ఏదైతే ఉందో గుడిసే ఉంది, అవ చాలా ఎక్కువ, అసలు ఏం భోజనం లేదండి అయిపోయింది ఒక్కటి, ఓ అరటిపండు చాలా ఎక్కువ, ఇక్కడ ఇదే చాలా ఎక్కువ.
అది చాలా.
మిమ్మల్ని బస్సులో తీసుకెళ్దాం అనుకున్నా కానీ తీసుకెళ్ళి మీకు ఎట్లా అట్లా వచ్చే నేను హాయిగా నడుస్తా, అసలు నాకు నడిచే అవకాశాన్ని ఇచ్చారు మీరు. అంటే ఎక్కడ నువ్వు పోలిక డెడ్ అయిపోయింది. ఫస్ట్ స్టేజ్లో పోలిక ఉంది, సెకండ్ స్టేజ్లో పోలిక ఉంది కానీ పోలికను పట్టించుకోకుండా ఉన్నదాన్ని అంగీకరిస్తావు, ఇంతే, that's all. నా దగ్గర ఉన్న డబ్బులకి ఇంత వచ్చింది, ఇది చాలు. ఇది మూడు మానసిక స్థితులు అనమాట. ఇది అందరి జీవితాల్లో జరుగుతుంది. మూడో స్థితి అత్యంత అరుదైనది, ఇది చాలు.
ఇంతేనా అనుకోవడం, ఇంతే అని తెలుసుకొని
ఫస్ట్ ఇంతేనా నుంచి స్టార్ట్ అయ్యి ఇంతే అని తెలుసుకొని ఇది చాలు అని తెలియడం, ఇదే చాలా ఎక్కువ, ఇదే చాలు, ఇదే చాలా ఎక్కువ.
ఇదే చాలు ఎక్కువ. కానీ అది అంటే ఎస్కేపిజం.
అన్నీ అనుభవం ఎస్కేపిజం కాదు, నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు, ఎస్కేపిజం ఎక్కడ?
అంటే నువ్వు స్ట్రగుల్ చేసి ఏదో సాధించాలి అట్లా లేకుండా నువ్వు ఉన్నదా?
అసలు నీ మనసులో పోలికలన్నీ పోయినాయి అనుకో, అప్పుడు ఉన్నది చాలా బాగుందని తెలుస్తుంది. అట్లా ఎవడన్నా ఒక పార్క్ చూద్దామని పోతాడు కానీ ఆకాశం చూద్దామని పోతాడా? అట్లా
అంటే ఆకాశం ఆల్రెడీ ఉంది.
కాదు, పోల్చుకోవడానికి వేరే ఆకాశం లేదు కదా, ఉన్నదే ఒకటే ఆకాశం కనుక there is no comparison.
ఓ.
ఉన్నది ఒకటే భూమి. ఎవడన్నా భూమిని చూద్దాంపా, ప్యారిస్లో భూమిని చూసిద్దాంపా అని ఎవడన్నాడు? ఉన్నదే ఒకటి ఉన్నప్పుడు పోలిక ఎక్కడిది? సో చివరి స్థితి ఉన్నదే నువ్వు ఒక్కడు అని తెలుస్తుంది. ఇక్కడ ఎవడు లేడు. గోచుంటే గోచి బాగుంది, సీటు దొరికితే బస్సులు అది బాగుంది, ఏసీ ఉంటే అరే అసలు ఏ శబ్దాలు లేదు, హాయిగా ఉంది. హఠాత్తుగా ఏసీ పోయింది, అరే కిటికీ తెరుచుకుంటే ఏం గాలి వచ్చింది తెలుసా, అది బాగుంది.
అంటే దీనికి స్పెసిఫిక్ ఆన్సర్ అయితే ఏం లేదు. అంటే ఎందుకు ఉండాలి మనిషి అనేటోడు, ఎందుకు అని అంటే పుట్టినావు కాబట్టి బతుకున్నావు అంతేనా?
ఎట్లా చెప్పు చెప్పు. ఇది తెలుసుకోవడానికి ఉండాలి, ఈ విషయాలు తెలుసుకోవడానికి ఉండాలి.
అట్లా చెప్తారా? ఏ విషయాలు
ఇక్కడ ఎవ్వరు లేరు, నేను ఒక్కడనే ఉన్నా అని అనుభూతి పొందడానికి, నువ్వు ఎక్కడున్నా హాయిగా ఉండటానికి, ఆ జ్ఞానం ఏదో తెలుసుకోవడానికి జీవిస్తున్నావు.
అంటే ఓవరాల్గా నిష్కామ కర్మ టైప్ చెప్తున్నారు మీరు.
అక్కడికే రావాలి లాస్ట్కు. ఏదైతే ఉన్నది అంగీకరిస్తున్నావో పోలిక ఫట్టున పడిపోతుంది అక్కడ.
అంగీకరించిన తర్వాత
అంటే మైండ్ వర్తమానంలోకి వచ్చేస్తుంది అంగీకారం. ఇనిషియల్గా అంగీకారం అన్నది ఒక స్తబ్ద స్థితిలో ఉంటుంది, జుబిలెన్స్ ఉండదు. రాను రాను దాంట్లో బ్యూటీ దొరుకుతుంది. సేమ్ సైకిల్ దొక్కితే దొరికినట్టు ఫస్ట్లో చాలా స్తబ్దంగా ఉంటుంది అది, ఏదో బిర్రుగా ఏదో ఒక ప్రయోగం చేస్తున్నట్టు, కొంచెం అటు ఇటు అయితే బొక్కలు ఇరుగుతాయి.
గట్టిగా పట్టుకుంటాం.
ఒక్కసారి నీకు సైకిల్ దొరుకుతుంది, పోతుంది. ఇది కూడా అంతే, అంగీకారంలో ఉన్న ఒక మహత్తు నిజంగా ద్యోతకమైనప్పుడు you are a blessed person. నీకు ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉంటుంది. చెప్పినా కదా, సీటు దొరికితే అంగీకారం, సీటు దొరకలేదు హాయ్ మంచిగా నిలబడిపోతాను, ఏమో మస్తు ఉంటుంది, హాయ్ కింద కూర్చుంటా పట్టు.
<laughs>
వాడు అంగీకరించే వాడికి అసలు దొరకనిది ఉండదు భూమి మీద. నేను సినిమాకి పనిచేస్తా, అసిస్టెంట్ డైరెక్టర్ లేదు, మన లైట్ బాయ్గా చేస్తా, నెక్స్ట్ టైం తీసుకుంటావు కదా, చేస్తా, మంచి చేస్తా, ఏదైనా మంచి చేస్తా నేను.
ఆ లైట్ బాయ్ చేసేలోపు వాడు నెక్స్ట్ దర్శకుడే అయిపోవచ్చు, ఏమన్నా జరగచ్చు, ఎనీథింగ్ can happen. ఇదైతే నేను నా అనుభవంగా చెప్తున్నా.
హ్మ్.
ఇప్పుడు నా లైఫ్లో నేను చేసినవేవి నాకు అనుకునేవి చేసుకో తారసపడ్డాయి. ఎట్లా ఇప్పుడు నేను పుస్తకం రాస్తూ రాస్తూ ఎన్ని రకాల పుస్తకాలు రాయొచ్చు నిన్న మాట్లాడిన రంజిత్ వాళ్ళతో థ్రిల్ అయిపోయారు అసలు.
హ్మ్.
ఎన్ని రకాలు ఉంటుంది అన్న పుస్తకం అసలు తెలియదు మాకంటే.
హ్మ్.
నేను చేస్తున్నా ఎవ్రీడే, నేను ఎవ్రీడే అటెంప్ట్ చేస్తున్నందుకు కొత్తగా ఓపెన్ అయింది. అంటే రోజు తవ్వితే నీళ్లు పడతాయి ఒకరోజు. అటు కాకుండా కొందరు ఏం చేస్తారు, ఇక్కడ ఒక 1 ఇంచ్ తవ్వి రేపు ఇంకో చోట 1 ఇంచ్ తవ్వి ఎప్పటికి నీళ్లు పడవు, అట్లా నిరాశ వస్తుంది. నువ్వు ఒకటే చోట తవ్వినావు అదృష్టవంతుడు నీళ్లు పడ్డాయి, నేను 100 200 చోట్ల తవ్వినా ఒక్క చోట పడవు, ఇది అన్ని తప్పిది, రాంగ్ అండర్స్టాండింగ్.
ఆ!
అట్లా కాకుండా ఒక్కటి పట్టుకో, ఒక్క అండర్స్టాండింగ్ పట్టుకో, ఒక్క స్టేట్మెంట్ పట్టుకో, ఒక గురువుని పట్టుకో, ఒక్క మాట పట్టుకో, ఇంకా ఒక ఎంబడే షిఫ్ట్ కాకు, ఒక సంవత్సరం గడవని అది అప్పుడు ఏమవుతుంది, తారక మంత్రంలాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
మనం 100 స్టేట్మెంట్స్ పట్టుకొని ఏది ఆచరించకుండా
అంటే ఇప్పుడు నిష్కామ కర్మ ఒకటేసారి అంగీకారం, సాక్షి ఒకటి అన్నీ అంటే కాదు.
అట్లా కుదరదు. నీ స్వభావానికి దగ్గరగా ఉన్నది పట్టుకో, అంగీకరించడం అనేది చాలా అద్భుతమైన.
హ్మ్.
ఇప్పుడు నేను నా ఎవ్రీథింగ్ సర్వాంగీకరణ, అసలు నేను నా జీవితంలో నేను అపోజ్ చేసింది లేదు, గొడవ పడింది లేదు, ఎవ్రీథింగ్ is accept.
హ్మ్.
అది ఎంత సూక్ష్మంగా ఉంటుందంటే నువ్వు ఆశ్చర్యపోతావు. ఇప్పుడు అంటే నీకు పరువు ప్రతిష్ట ఈగో గీగో ఏముండవు సర్వాంగీకారం.
హ్మ్.
అంగీకారం ఎప్పుడు బ్రేక్ అవుతుంది? నువ్వు అనుకున్నట్టు జరగకపోతే. ఎగ్జాంపుల్, నేను భోజనానికి పిలిచారు, కరెక్ట్గా కూర్చున్నాం, కూర్చోబోతుంటే ఇది కొందరు ముఖ్యమైన వ్యక్తులు వస్తుంది, మీరు తర్వాత తినండి అంటే
అఫెండ్ అయితారు.
అక్కడ ఈగో వస్తుంది కదా.
హ్మ్.
సర్వాంగీకారంలో ఏముంటుందంటే సరే ఓకే పిలవండి, నేను ఆన్సర్ బయట ఆడుకుంటాను.
సరే ఓకే. హ్మ్.
చూడు ఎక్కడ ప్రాబ్లం లేదు, because you are not fighting with the situation, you are always in the flow, everything is okay. నువ్వు ఎవ్రీథింగ్ is okay అనుకో, నీ వర్క్ అద్భుతంగా కొనసాగుతుంది. ఇట్లే అనుకో అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు నా యూట్యూబ్ ఎవ్రీథింగ్ is okay.
<chuckles>
ఇప్పుడు కెమెరా కింద పడ్డది, ఉల్టా పడ్డది, అట్లే కొనసాగిస్తాను నేను, I don't care.
హ్మ్.
అట్లే ఉంటే ఎట్లుంటే కూడా తెలుస్తుంది కదా.
అదే. అదే. Everything is okay.
Everything is okay,
ఇది బాగుంది చిన్నగా.
everything is okay.
అంగీకారం అంటే కొంచెం తెలుగు పదం కదా! అంటే తెలిసినా కూడా
సరే నేను చిన్న కథ చెప్పనా ఎవ్రీథింగ్ is ఓకేకి? చాలా ఫేమస్ జెన్ స్టోరీ ఉంది అది, గుర్రాంది తెలుసు కదా.
అదే గుర్రందా? ఆ!
అంటే ఏదైనా ఓకే,
ఆ! అదే ఒక
మీ గుర్రం మంచిగా లేదు అంటే అది గుర్రం పారిపోతుంది, చెడ్డ గుర్రం పారిపోయింది, ఆ గుర్రం 100 గుర్రాలు తీసుకొస్తుంది, అరే మీ గుర్రం చాలా గొప్పది 100 గుర్రాలు తీసుకొచ్చింది, అయినా ఓకే. తర్వాత వాళ్ళ కొడుకు గుర్రం ఎక్కి కాలిర కొట్టుకుంటాడు, చీ దరిద్రం గుర్రం అనవసరంగా వచ్చింది, కాలిరిగిపోయింది మీ వాడిది, అయినా ఓకే.
ఆ! హ్మ్.
తర్వాత మొత్తం సైనికులు వస్తారు, మంచిగా ఉన్న వాళ్ళని తీసుకెళ్తారు, ఇతన్ని ఇంట్లోనే వదిలేసిపోతారు. మీ గుర్రం కారిరగొట్టడం వల్ల మీ వాడు బతికిండబ్బా, లేకపోతే మా వాళ్ళంతా పోయేది యుద్ధానికి, వాళ్ళు ఉంటారో లేదో తెలియదు, అయినా ఓకే, ఎవ్రీథింగ్ is okay.
అయితే ఇప్పుడు ఇది ఏదైతే మీరు చెప్తున్నారో మీ వీడియోలో చాలాసార్లు కూడా నేను విన్నా, అంటే ఇది ఈజీ, ఇది చాలా ఈజీ అనుకుంటే ఒక క్షణంలో వస్తుంది అని అంటుంటారు కదా.
అవును,
కానీ అది ఎంతో థియరిటికల్గా ఎంత అర్థమైనా కూడా అవును కరెక్టే కదా అనిపించినా, మీరు చెప్పిందంత అర్థమైనా కూడా అది ఎందుకు ప్రాక్టికల్గా అది అయితలేదు బాడీలో.
అంత థియరీని పట్టుకోవద్దు, అది ఓకే. అది ఈగో వస్తుంది. మనం నిర్ణయించే కొన్ని శక్తులు ఉన్నాయి, ఇట్లనే ఉండాలని మనకు కొన్ని ధారణలు ఉన్నాయి.
అంటే సర్వాంగీకార స్థితికి వస్తే ఇంకా నీ లైఫ్ పర్ఫెక్ట్ ఉంటుంది, ఇది బాగుంది. కానీ ఆ సర్వాంగీకార స్థితికి రావడానికి
ఇప్పుడు ఇగో అడ్డం వచ్చిండు, అంగీకరించు. నువ్వు సడన్గా చూస్తే సౌండ్ పడలేదు ఈరోజు, అంగీకరించు, అంతే. పోతుంటే బండి ఫస్ట్ బిగిన్ చేయి ఎక్కడో చోట.
అదే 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 కష్టంగా అనిపిస్తుంది అంగీకారమే.
ఇప్పుడు ఎక్కడో చోట బిగిన్ చేయాలి కదా. ఇప్పుడు ఈత ఇంతకాలం నేల మీద ఉన్నావు, నెక్స్ట్ నీళ్ళల్లో ఉండాలి.
అవును.
ఎక్కడో చోట మొదలు పెట్టాలి కదా, మళ్ళీ కాలు పెట్టి తీస్తూ ఎక్కడో చోట స్టార్ట్ చేయాలి కదా. హఠాత్తుగా ఎట్లా వస్తుంది చెప్పు అంటే, ఇప్పుడు నేను ఎందుకు బతకాలో తెలుస్తుంది, ఎందుకు బతకాలో తెలుస్తుంది. గురువు చేసే పని అది, వాడు రీజన్ ఇస్తాడు నీకు, ఎందుకు బతుకు చూడు,
అట్లా ఏం రీజన్ ఇస్తాడు గురువు?
ఇదే
ఎక్కడున్నా హాయిగా ఎట్లుంటావో తెలుసుకో.
తెలుసుకో. వాడు కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా తెచ్చు. కుక్క ఎంత బాగుంది, హాయిగా ఉంది. నీ దగ్గర ఉన్న సౌకర్యాల కంటే దాని దగ్గర అసలు సౌకర్యాలు లేవు.
అంటే అది జంతువు, నువ్వు మనిషి కాబట్టి నువ్వు కొంచెం ఏదో చేయాలి కదా.
కాదు, నిద్రకి జంతువు లేదు, మనిషి లేదు. ఆకలికి జంతువు లేదు, మనిషి లేదు. మైండ్ పరంగా మాత్రమే జంతువు వేరైంది. శరీర ధర్మాలు అండ్ ప్రకృతి ధర్మాల్లో కుక్క నువ్వు వేరే ఏం కాదు. నువ్వు తింటావు అది తింటుంది, నువ్వు పండుకుంటావు అది పండుకుంటుంది, నువ్వు ఆడుకుంటావు అది ఆడుకుంటుంది, నువ్వు ప్రశాంతంగా ఉంటావు అది ప్రశాంతంగా ఉంటుంది, నువ్వు పుడతావు అది పుడుతుంది, నువ్వు సెక్స్ చేస్తావు అది సెక్స్ చేస్తుంది, నువ్వు చచ్చిపోతావు అది చచ్చిపోతుంది. What is the difference? మనం సపరేట్గా వేరు చేసి చూసింది మానసిక విషయాల గురించి. మనకంటే ఉన్నత స్థితిలో ఉన్నాయి మనసులో అవి, వాటికి ఏమి ఇంకా బంధాలు లేవు. అనవసరంగా మనం బంధాలు పడ్డాం, వాటికి పోలికలు లేవు, మనం పోలికలు. ఆధ్యాత్మికత అంటే తిరిగి తిరిగి మళ్ళీ కుక్క మానసిక స్థితికి చేరుకోవడమే. తెలిసి ఎక్కడో చోట మనం ఈ సంసిద్ధతలోకి రావాలంతే, ఏదో ఒకటి పట్టుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు ఉన్నదాన్ని పరిపూర్ణంగా అనుభవిస్తూ వాటిని ప్రతిదాన్ని ఉపయోగించుకొని పని చేయి, కొత్త ద్వారం ఓపెన్ అవుతుంది.
మెంటల్గా ప్రిపేర్ కావాలి దానికి.
దీన్ని పట్టుకో సంవత్సరం గడవని, నువ్వు మళ్ళీ ఊరికూరికే తర్కించకూడదు వీటిని. ఇప్పుడు నీ దగ్గర కారు ఉంది, దాన్ని ఉపయోగించు. నీ దగ్గర కెమెరా ఉంది, దాన్ని ఉపయోగించు. ఈ మైకులు ఉంది, దాన్ని ఉపయోగించు. వీటితో ఎంత బెస్ట్ వీడియో తీస్తావో చెయ్యి, అదైతే నీ చేతులు ఉంది. అక్కడి నుంచి మేబీ కొత్త ద్వారం ఓపెన్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇద్దరం ఒక సిరీస్ చేస్తున్నాం, it's a new door we have open అంతే. దీనివల్ల ఏమొస్తుంది ఏమి రాదంటే ఏదో ఒకటి ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది, మనం గుర్తిస్తలేమేమో,
చెప్పలేము అదే.
తెలియదు
ఇప్పుడు నేను ఈరోజు fun pataka వీడియో మనం పెడితే ఆ వీడియోకి బెట్టింగ్ చూసినాం కదా, ఆ వీడియో కమెంట్ల కింద waiting for another video with Kanth Risa అని ఒక కమెంట్ వచ్చింది.
అను చూడు.
అంటే అది నేను ఎక్స్పెక్ట్ చేయలే.
అంటే మనం ఒక డోర్ ఓపెన్ చేస్తే అప్పుడప్పుడు ఆ డోర్ వైపు చూసే వాళ్ళు ఉంటారు.
అంటే ఫన్ పటాకాలు అది ఎక్స్పెక్ట్ చేయలే నేను.
ఏదేమైనా ఎక్కడో ఒక్కదాన్ని అయితే పట్టుకోవాలి. ఇప్పుడు కుంభమేళకు పోవాలంటే 100 బస్సులు ఏదో ఒక్కటైతే పట్టుకో, ఇంకా ఆటోలో పోతావు అట్లీస్ట్ దాన్ని పట్టుకో, ఇంకా కదలకి ఇంకా. సో నిర్ణయించుకునే ముందు కొంత తర్జన భర్జన ఉండని, ఒకసారి పట్టుకున్నాక సంఘర్షణ వద్దు. ఆటోలో కూర్చొని అసలు బస్సులో ఏంటి ఎంత బాగుండేదో, ఇది ప్రాబ్లం.
అవును.
చాలామంది సఫర్ అవ్వడానికి కారణం ఇది. ఇప్పుడు అంగీకారం అంటే ఏంది? ఏ ఆటో ఫైనల్, ఇంకా నేను మనకు పక్కనోడు విమానంలో పోయినా నాకు సంబంధం లేదురా భయ్, నేను ఆటోలో పోతున్నా గింతే. ఇది క్లియర్ మైండ్. సర్వాంగీకార స్థితిలో అట్లా ఉంటుంది
ఓకే. సో అంగీకారం, ఇంకొకటి నేను చెప్పింది సమశ్రద్ధ.
సమస్య.
అవి కొంచెం ఇవి చేస్తే ఒక 4 నెలలు 5 నెలలు
ఆ మైండ్ సెటిల్ అయిపోతుంది. నువ్వేం సాధించకపోవచ్చు, బట్ నువ్వు మెల్లమెల్లగా ఒక సహజమైన ఈజ్లోకి ఆనందంలోకి వస్తావు. అసలు నీకు రోజంతా ఎట్లా గడుస్తుందో కూడా తెలియదు. టైం డిసపేర్ because సమశ్రద్ధ ఎప్పుడైతే సెటిల్ అవుతుందో అసలు వేరే వేరే వర్క్స్ అంటే ఏముండవు. ఒక వర్క్ తర్వాత ఇంకో వర్క్ ఉంటుంది. ఇప్పుడు యూట్యూబ్ టాక్ చేయడము, ఆ తర్వాత బ్యాగ్ సర్దుకోవడం, దాని వర్క్ కొనసాగింపు, అదే బ్యాగ్ సర్దుకున్న తర్వాత మెట్లు దిగడం కొనసాగింపు, మెట్లు దిగుతూ కారు ఎక్కడం కొనసాగింపు తప్ప స్టాక్ అయిపోయింది ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఇప్పుడు బ్యాగ్ సర్దుకుంటుంది ఇట్లుండదు. It is continuity. అంటే జీవితం అంతా కర్మ కొనసాగుతుంది, ఒకటే కర్మ అని తెలుస్తుంది. There is no break in action and there is no break in శ్రద్ధ అని తెలుస్తుంది. అయిపోయింది. ఇది నిజంగా మేనిఫెస్ట్ అయితే ఇక నువ్వు తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. ఆ వ్యక్తి ద్వారా ఏదో ఒక పని పరిపూర్ణంగా చేయబడుతుంది అంతే. అది గొప్పగా ఉంటుంది గొప్పగా ఉండదని కాదు, అది ఎగ్జిస్టెన్షియల్ లాస్ని పట్టుకొని ఉంటుంది కాబట్టి అది ఒక మిరాకిల్ జరుగుతుంది.
Okay, right. Thank you అన్న. మళ్ళీ వేరే టాపిక్స్ ఉన్నాయి కొన్ని, తర్వాత మాట్లాడదాం.
అలాగే
ప్రస్తుతానికి ఇంతే.
సెలవు. రీసా రసో వైసహ, అట్లాగే రామ్ రసో వైసహ.
బాయ్. ఓ
అంటే ఎవరిదైనా అది కాపీరైట్ ఏం లేదు.
ఓకే
అంటే ఎవడు ఆనందంగా ఉంటే ఆ కారణంగా వాడు అనుకోవచ్చు.
ఓకే, నేను ఆ ప్రాసెస్లో ఉన్నా.
దేనికన్నా కాపీరైట్ ఉంటుంది, జ్ఞానానికి ఉండదు, స్టూపిడిటీకి ఉండదు. అట్లా ఎనీబడి can be stupid అని.